ఒకరోజు సాయంత్రము గుడిలోని దేవుడు గుడి బయట మెట్లపైన ఉన్నటువంటి బండరాయి మధ్య సంభాషణ ఈ విధంగా జరుగుతోంది. బండరాయి అంటోంది దేవునితో, అయ్యా నీవు చేసిన పుణ్యమేమి, నేను చేసిన పాపమేమి? భక్తులందరూ నన్ను తొక్కుతూ వెళ్తున్నారు, నిన్ను మొక్కుతూ వెళ్తున్నారు. నీ ముందు కొబ్బరికాయను కొడుతున్నారు, అదే కొబ్బరి చిప్పతో నా తల మూత మోయిస్తున్నారు. నిన్నేమో పాలతో కడుగుతున్నారు, నన్నేమో నీటితో కడుగుతున్నారు అని తన యొక్క మొరను చెప్పుకుంది దేవునితో ఆ మెట్లపైని బండరాయి. దానికి దేవుడు నవ్వి ఇలా అన్నాడు, అయ్యా ఒకసారి గుర్తుకు చేసుకో, నీవు నేను ఒకే కొండపైన ఉన్నటువంటి రాయి నుండి తేబడ్డాము. మరి శిల్పి మొట్టమొదట నీ వద్దకే వచ్చాడు, ఉలితో రెండు ఏట్లు వేస్తానే నీవు ముక్కలైపోయావు, రెండు ముక్కలైపోయావు. తర్వాత శిల్పి నా దగ్గరకు వచ్చి వందల వేల సార్లు నన్ను ఉలితో కొట్టాడు. అయితే ఆ ఉలి దెబ్బలకు తట్టుకొని నేను నిలబడగలిగాను. నా అప్పుడు పోయి నాకు ఒక ఆకారం వచ్చింది. ఆ ఆకారమైనటువంటి నన్ను తీసుకొచ్చి ఈ గుడిలో ఉంచి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆనాటి నుండి నన్ను వీరు పూజిస్తున్నారు. నిన్ను తీసుకెళ్ళి ఆ గుడి బయట మెట్లపైన వేశారు. ఒక్కసారి ఆలోచించు, ఆ దెబ్బలకు తట్టుకొని నీవు కూడా నిలబడి ఉంటే నీవు కూడా ఇదే విధంగా పూజింపబడేవాడివి. మరి మనము ఈ సంభాషణ నుంచి ఒకటి తెలుసుకోవాలి. విద్యార్థి దశలో మనము అన్ని రకాలైనటువంటి ఇబ్బందులను తట్టుకొని నిలబడగలిగితే, అంటే మనకు కేటాయించినటువంటి సమయాన్నంతటినీ కూడా చదువుపైన మనం ఉంచి చక్కగా చదువుకోగలిగితే రాబోయేటటువంటి భవిష్యత్తులో మనము మంచిగా సమాజంలో గౌరవాన్ని పొందగలుగుతాము. ఏ విధంగా గుడిలో దేవుడు పూజింపబడతాడో ఆ విధంగా మనకు సమాజంలో గుర్తింపు వస్తుంది. లేదంటే గుడి బయట ఉన్నటువంటి బండరాయి వలె మనము సమాజంలో మనము చాలా కష్టపడాల్సి వస్తుంది. ఈ సందర్భంలో మనం ఒక పద్యాన్ని గుర్తుకు చేసుకుందాం. ఎండ వెనుకే వాన నిండు హర్షమునిచ్చు, రే వెనుకే పగలు హయినిచ్చు, బాధ వెనుకే సుఖము బహుళమై చెలగురా వాస్తవము నార్లవారి మాట అన్న పద్యము ఈ సందర్భానికి చక్కగా సరిపోతుంది. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా ఈ విద్యార్థి దశలో మీ మీ యొక్క శక్తి సామర్థ్యాలంతటినీ కూడా, మీ యొక్క శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా విద్య నేర్చుకోవడంలో ఉంచండి.
మనము 100 భాగాలుగా మన శక్తి సామర్థ్యాన్ని తీసుకుంటే దాదాపుగా 80 నుంచి 85% మనమంతా కూడా మనము నేర్చుకోవడంలోనే, మనము విద్యను అభ్యసించడంలోనే మనము కేటాయించాలా. కాబట్టి ఈ దశలో నీవు సుఖపడినావనుకో, మరి వచ్చేటటువంటి వయోజన దశలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఆ కష్టమేదో ఇప్పుడు పడు, ఆ తర్వాత నీకు వచ్చేటటువంటి సుఖము అనంతము. మరి ఇది ఈ కథ మరియు పద్యము యొక్క భావము.